చేసుకో, నమశివాయ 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 జపం చేసుకో, అది మెడలేసుకో. పూర్తిగా ఎప్పుడు రెగ్యులర్ గా జపం చేసేది మాత్రము తప్పకుండా గోముఖ సంచి నుంచి బయటకు కూడా తీయొద్దు, ఒక మనిషి చూడొద్దు, నీ భార్య పిల్లలు కూడా తాకొద్దు అనేది శాస్త్ర ప్రమాణం. ఎందుకంటే వాళ్ళ గుణతత్వాలు అనేది జపమాలకు సంక్రమిస్తాయి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఉదాహరణకు సింపుల్ లాజిక్, నువ్వు నీ సమకాలికుడు, సమ ఉద్యోగి ఏదైనా నీ కొలీగ్ అనుకుందాం మనం, నీతో పాటు ఉద్యోగం చేసేటోడు మటన్ బిర్యానీ తినేసి వచ్చిండు, నువ్వు పావు మొత్తం పెరగన్నం తినేసి వచ్చినావు, నీ యార ప్యూరిటీ ఏంటి, ప్యూరిటీ గోమాత లాగా ఉంది. మటన్ బిర్యానీ తినొచ్చిన అనేది ఉగ్రంగా వచ్చేసి రాక్షసతత్వంతో ఉంది అనుకుందాం. నువ్వు జపమాల మెడలో వేసుకొని పోయేసి నీ కొలిక కనుక నువ్వు సెకండ్ ఇచ్చినావు, నీ కాంత శరీరాలు 3 అడుగుల లోపలికి వస్తేనే కాంత శరీరాలు కలిసిపోతాయి. నువ్వు జపమాలతోటి ఉన్నప్పుడు నీ కొలిగ్ దగ్గరికి పోయి నువ్వు షేక్ హ్యాండ్ ఇచ్చినావు, కాంతి శరీరం కలిసిపోయింది, శరీరం కలిసిపోయింది. ఇప్పుడు అతని గుణతత్వాలను కూడా సాహస దోషంతో నీ కాంతి శరీరం మాలిన్యం అయిపోయింది. మాలిన్యంతో నీ శరీరంతో పాటు నీ జపమాల కూడా మాలిన్యం అయిపోయింది. ఇప్పుడు జపం చేస్తుంటే ఆయనకున్న క్రూర బుద్ధులన్నీ కూడా, ఆయన తిన్న ఆశలు, మదాలు, ఆ మాంసం వల్ల వచ్చిన కామ క్రోధ మోలోపాలు అన్ని కూడా నీకు అవలంబిస్తాయి. నీకు ఆ